ఒకానొక అడవిలో కాకి పిచ్చుక అనే భార్యాభర్తలుండేవి. చక్కని జోడి అని, వాటి బంధం పవిత్ర బంధమని, ఆలుమగల అసలైన చిరునామాకి కాకి పిచ్చుకలే ఆదర్శమని ఆ అడవిలో అక్కడక్కడా ఇల్లులు కట్టుకొని నివాసం ఉండే పావురం, చిలుక, కొంగ, గ్రద్ద మాట్లాడుకునేవి. ఆ మాటలు విని కాకి పిచ్చుకలు ఎంతో సంతోషపడేవి. దొరికిన కూలి పని చేసుకుంటూ వచ్చిన డబ్బుల్లో కొంత డబ్బుని పుట్టే పిల్లలకు అవసరపడుతుందని కాకి పిచ్చుక మాట్లాడుకొని ఇంట్లోని దేవుడి ఫోటో దగ్గర ఒక డబ్బా పెట్టి ఆ డబ్బాలో డబ్బులు వేస్తూ ఉండేవి. ఇంతలో ఎండాకాలం వచ్చింది. రోజు రోజుకీ వేడి విపరీతంగా పెరిగిపోతూ ఉండడంతో కాకికి ఇంట్లో అస్సలు ఉండాలనిపించేది కాదు. ఒకరోజు చిరాగ్గా, ఏసీ కొందామని ఎంత చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడు పిచ్చుక, ఇంట్లో ఎంత వేడిగా ఉందో, అసలు నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను అని కాకి అంది. ఆ మాట విన్న పిచ్చుకకి కోపమొచ్చింది. కాని భర్త కాకి కోపంగా ఉంది కాబట్టి తను కూడా కోపం తెచ్చుకుంటే గొడవ పెద్దదవుతుందని భావించింది. నెమ్మదిగానే ఇలా అంటుంది.
ఫ్యాన్తో సరిపెట్టుకుందామని చెప్పాను కదండి, ఎందుకు పదే పదే ఏసీ గురించి మాట్లాడుతున్నారు?
నిజం చెప్పు పిచ్చుక, బయట ఉన్న వేడికి ఇంట్లో తిరుగుతున్న ఫ్యాన్ గాలికి ఏమైనా సంబంధం ఉందా? ఎండ వేడి నిప్పురవ్వలా మండుతుంది. ఈ ఫ్యాన్ గాలి ఆ మంటని చల్లార్చుతున్నట్టు లేదు, మరింతలా మండేందుకు సహకారం చేస్తున్నట్టుగా ఉంది.
నువ్వు అలా అనుకుంటున్నావు కాబట్టి నీకలా అనిపిస్తుందండి. నేను ఫ్యాన్ గాలి చల్లగా ఉందనుకున్నాను కాబట్టి నాకు చల్లగానే ఉంది.
ఇదంతా కాదు పిచ్చుక, మనం ఏసీ కొందాం.
కొను బావా, నేనొద్దని చెప్పలేదు కదా.
ఏసీ కొనొద్దని చెప్పలేదు కదా అని అంటావు. డబ్బాలో పుట్టే పిల్లల కోసం దాచిపెట్టిన డబ్బులివ్వమంటే మాత్రం ఇవ్వవు. ఇంకెలా నేను ఏసీ కొనేది?
ఎలా కొంటావో నాకేం తెలుసు బావా. నువ్వే కదా ఏసీ కొంటాను ఏసీ కొంటాను అని గొప్పలకి పోతుంది. నేను కొనమని చెబుతున్నాను కదా.
ఇది మరీ బావుంది పిచ్చుక. డబ్బులన్నీ నీ దగ్గర పెట్టుకొని ఏసీ కొనమనంటే ఎలా కొంటాను చెప్పు. ఆ డబ్బాల నుంచి డబ్బులు తీసివ్వు, ఏసీ తీసుకొస్తాను. ఇద్దరం కూల్ కూల్గా ఉండొచ్చు.
ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను. ఆ డబ్బాలో వేసిన డబ్బులు మాత్రం ఇవ్వను. ఆ డబ్బాలో వేసిన డబ్బులు పిల్లల కోసం వేశాం, పిల్లల కోసం అలాగే ఉండాలి, ఉంటాయి.
పిచ్చుక, అలా పంతం చేయకు. ఇప్పుడు మనకసలు పిల్లలేరు కదా.
ఇప్పుడు లేకపోయినా భవిష్యత్తులో పుడతారు కదా.
అబ్బా పిచ్చుక, వాళ్ళు పుట్టేంతవరకు నేను డబ్బులు సంపాదించకుండా ఉంటానా చెప్పు? నా బాధని అర్థం చేసుకోకుండా నీ పంతం నీదేనా
ఇలా చూడు బావా, నువ్వెన్ని చెప్పినా ఆ డబ్బాల నుంచి మాత్రం డబ్బులివ్వను. ఇక నువ్వు ఏసీ ఎలా తెచ్చుకుంటావో నీ ఇష్టం. డబ్బాలో వేసిన డబ్బుల గురించి ఇక మాట్లాడేది లేదు
అని గట్టిగా చెప్పి ఇంట్లో నుంచి బయటకొచ్చి ఒక చెట్టు మీద వాలింది. వేడిగాలికి ఆ చెట్టు నీడ చల్లగా ఉండటంతో హాయిగా అనిపించింది పిచ్చుకకి.
ఇంత చల్లని చెట్టు ఉండగా ఏసీ కొందామని ఒకటే పోరు చేస్తున్నాడు. ఈ కాకి బావకి ఏసీ పిచ్చి పట్టుకుంది
అని అనుకుంటూ ఉండగా చిలుక వచ్చి వాలింది.
ఏమిటి పిచ్చుక, ఇంట్లో నుంచి మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి, ఏమిటి గొడవ? కాకిగాడు ఏమంటున్నాడు? ఏసీ కొందామని రోజు నా ప్రాణం తీస్తున్నాడు.
మరి ఆ కాకిగాడి కోరిక తీర్చొచ్చు కదా పిచ్చుక. తీర్చేదేముంది చిలక, కొనుక్కోమని చెబుతున్నాను కదా. అలా కాదే పిచ్చుక, నువ్వే ఆలోచించు. కాకి ఏసీ కొంటే వాడొక్కడే ఏసీ కింద పడుకుంటాడా చెప్పు? కాదు కదా. ఇల్లంతా చల్లగా ఉండడంతో నువ్వు కూడా హాయిగా పడుకుంటావు. భార్యాభర్తలంటే ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నాను కాబట్టే ఏసీ కొనుక్కోమని చెప్పాను చిలక. ఇంతకు మించి నేనేం చేయను? నువ్విలా పట్టు మీద ఉంటే కుదరదు పిచ్చుక. అసలే కాకిగాడు మొరటోడు. వాడికి ఏమనిపిస్తే అది సాధించే వరకు ఊరుకోడు. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడు. ఎందుకొచ్చిన గొడవ చెప్పు. ఏసీ తెచ్చుకోవడానికి డబ్బులివ్వు. చిలుక, నేనొక మాట చెప్పనా? చెప్పు పిచ్చుక. ఇద్దరం ఎప్పటినుంచో స్నేహితురాళ్ళం కదా. నీ సంసారం నువ్వు చూసుకుంటే మంచిది. నా కాపురం గురించి నేను చూసుకుంటాను. నేను చెప్పింది అర్థమైంది కదా చిలుక? అర్థమైంది పిచ్చుక. పంతానికి పోయి పరిస్థితిని చేజారే వరకు తెచ్చుకోకు. ఆ తర్వాత ఎంత ఏడ్చినా ఎంత బాధపడినా లాభం ఉండదు
అని చెప్పగానే పిచ్చుకకి ఎక్కడా లేని కోపమొచ్చింది. అదే కోపంతో
నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో
అని అరిచినంత పనిచేసింది. ఇక చిలుక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకి పావురం దగ్గర ఉంది.
నేను చెప్తే విన్నావా? పిచ్చుకని పెళ్లి చేసుకోవద్దు కాకి బావా, నీ మాట వినదు. అది చెప్పిన మాటే నువ్వు వినాలని ఎంత చెప్పినా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు బాధపడితే ఏమిటి ప్రయోజనం?
పావురమా, ఎలా వచ్చావో తిరిగి అలాగే వెళ్ళిపో. ఇది నాకు నా భార్య పిచ్చుకకి మధ్య జరుగుతున్న చిలిపి తగదా. నువ్విందులో కలగజేసుకోవద్దు, వెళ్ళు
భర్త మాటని గౌరవించిన ఆ పిచ్చుక ఒక భార్య, భార్యకి భయపడి ఎండాకాలం కష్టాలు పడుతున్న పిరికి కాకి భర్త. మీరేం భార్య భర్తలు? ఛ
అని పావురం హేళన చేయటం మొదలుపెట్టింది. పావురమా, నా కోపం తెప్పించుకో, ఇక్కడి నుంచి వెళ్ళు
కోపమా నీకా? పౌరుషం లేని కాకిగాడివి నువ్వు. నీ కోపం వస్తుందంటే నేను నమ్మను
అని అలా హేళన చేయటం వల్ల భర్త కాకికి కోపమొచ్చి డబ్బాలో నుంచి డబ్బులు తీసుకుని ఆవేశంగా ఏసీల షోరూంకి వెళ్ళి ఏసీని కొని తీసుకొస్తాడని ఆలోచన చేసింది పావురం. తన ఆలోచన నిజం చేసేలా కాకి ఆవేశంగా దేవుడి దగ్గర పెట్టిన డబ్బాలో నుంచి డబ్బులు తీశాడు. అది చూసి పావురం సంతోషపడింది.
ఇప్పుడు నేను ఈ విషయాన్ని పిచ్చుకకు చెప్పాలి. పిచ్చుకొచ్చి కాకితో గొడవ పడాలి. ఏసీ వల్ల ఇద్దరు విడిపోవాలి. నేను కాకి బావకి దగ్గరవ్వాలి. ఒక రోజున కాకి బావని పెళ్లి చేసుకోవాలి
అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డబ్బులు తీసుకున్న భర్త కాకి క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఏసీ తీసుకురావడానికి వెళ్ళింది. డబ్బులు తీసిన విషయం చెప్పాలని పిచ్చుక కోసం వెళ్తున్న పావురానికి ఒక ఆలోచన వచ్చింది. దారిలో ఉన్న చెట్టు కొమ్మ మీద వాలింది.
డబ్బులు తీసిన విషయం చెప్తే విడిపోయేంత గొడవ జరగకపోవచ్చు. కాకి బావ ఏసీ తీసుకొచ్చిన తర్వాత చెప్తే ఖచ్చితంగా గొడవ మొదలవుతుంది. ఇద్దరికీ మాట మాట పెరుగుతుంది. విడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. నేను కాకి బావని పెళ్లి చేసుకోవచ్చు
అని ఆలోచన చేస్తూ ఉండగా కాకి ఏసీ పట్టుకుని ఇంట్లోకొచ్చింది. పావురం కాకి దగ్గరికొచ్చి చూసింది. నడుస్తున్న ఏసీ కింద కాకి సేద తీరుతూ కనిపించింది. పావురం సంతోషపడింది. కాకిని మెచ్చుకుంది.
వారేవా కాకి బావా, నువ్వు గ్రేట్. భార్య వద్దని చెప్పినా వినకుండా ఏసీ తెచ్చావు. ఏసీ కింద కూర్చుని ఎంజాయ్ చేస్తున్నావు.
కావాలంటే నువ్వు కూడా ఏసీలో కూర్చొని ఎంజాయ్ చేయి పావురమా, నేను వద్దని చెప్పలేదు కదా
లేదు లేదు కాకి బావా, నువ్వు ఏసీ కొన్న విషయాన్ని అందరికీ చెప్తాను
అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దారిలో కనబడిన గ్రద్దకి చెప్పింది.
గద్దబావా, కాకి బావ ఏసీ కొన్నాడు, నిన్ను రమ్మన్నాడు.
సరేనే పావురమా, నేను వెళ్తున్నాను అని గ్రద్ద వెళ్ళిపోతుంది. పావురం అడవంతా సంతోషంతో తిరుగుతూ
కాకి ఏసీ కొన్న శుభవార్తని మిగతా పక్షులకి చెప్పాలని అడవి మొత్తం తిరుగుతుంటే గద్ద కనిపించింది. మిగతా పక్షులన్నీ కట్టకట్టుకుని ఎక్కడికెళ్ళుంటాయి, ఏమై ఉంటాయి
అని దిక్కులు చూస్తుంటే ఒక చెట్టు మీద బాధగా ఉన్న పిచ్చుక కనపడింది. పావురం పిచ్చుకని చూసి సంతోషపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా పిచ్చుక దగ్గరికి వచ్చింది.
అయ్యో పిచ్చుకక్క, అక్కడ కాకి బావ నీ మాట కాదని డబ్బాలో నుంచి డబ్బులు తీసుకెళ్లి ఏసీ తెచ్చి ఫిట్టింగ్ చేశాడు. కూల్గా ఉందని మురిసిపోతున్నాడు. నువ్వు మాత్రం ఇక్కడ ఏంటి ఇలా ఉన్నావు
అని చెప్పింది. అంతే, పిచ్చుక మరొక మాట ఆలోచన చేయకుండా ఇంటికొచ్చింది. పావురం చెప్పినట్టుగా కాకి ఇంట్లో ఏసీ తీసుకొచ్చి పెట్టాడు. డబ్బాలో నుంచి డబ్బులు తీసినట్టుగా డబ్బా ఒక పక్కన పడేసి ఉంటుంది. దాంతో పిచ్చుకకి కోపమొచ్చింది.
నేనెంత చెప్పినా వినకుండా డబ్బాలో దాచుకున్న డబ్బుల్ని తీసి నీకు నచ్చిన ఏసీని తెచ్చుకున్నావు. ఇక నేను నీతో ఉండాల్సిన అవసరం లేదు. ఏసీ చూసుకుంటూనే ఏసీని తింటూ ఉండు. నేను విడాకులిస్తాను.
ఏసీ కోసం ఎవరైనా విడాకులు ఇస్తారా పిచ్చుక
నేనిస్తాను కాకి బావా.
అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా బట్టల సంచిని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కాకి ఎంత పిలిచినా వెనక్కి చూడకుండా అలా వెళ్ళిపోతుంది. అది చూసి పావురం సంతోషపడుతూ
ఇక కాకి బావ ఇంట్లోనే కాదు, గుండెల్లోని స్థానము నాదే
అని మురిసిపోతూ ఉంటుంది. కాకి వెళ్తున్న పిచ్చుకని చూస్తూ, నీ తప్పు తెలుసుకుని నువ్వే వస్తావు అని ఆ రోజు నుంచి కాకి ఏసీకి బాగా అలవాటై పడుకుంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత పిచ్చుక ఒక చెట్టు మీద వాలింది. దీర్ఘంగా ఆలోచన చేస్తూ ఉండగా అక్కడికి చిలుక మళ్లీ వచ్చింది. పిచ్చుకకి అర్థమయ్యేలా చెప్పి తిరిగి ఇంటికి పంపించింది. ఇంటికొచ్చిన భార్య పిచ్చుక హాయిగా పడుకున్న భర్త కాకిని చూసింది. అంతే, మళ్లీ కోపం వచ్చింది. నీళ్లు తీసుకొచ్చి పోసింది. భర్త కాకి లేచి కోపంగా తననే చూస్తున్న భార్య పిచ్చుకను చూసింది. నాకు తెలుసు పిచ్చుక, నన్ను వదిలిపెట్టి నువ్వెక్కడికి వెళ్ళలేవని. అందుకే నేను ఇంత ధైర్యంగా పడుకున్నాను. ఇక నుంచి సంపాదించే డబ్బుల్ని ఖచ్చితంగా పిల్లల కోసం డబ్బాలో దాచిపెడదాం
సరే కాకి బావా.
అని ఆ రోజు నుంచి కాకి పిచ్చుకలు చక్కగా పనిచేసుకుంటూ ఏసీ ఇంట్లో సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.